హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను మా అమ్మగారు అలాగే అమ్మమ్మ గారు చేసిన స్టైల్లో పెర్ఫెక్ట్ pappu charu uppu chepa నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఒక గ్లాసు కందిపప్పు అంటే పావు కేజీ కందిపప్పును 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తరువాత ఒక గ్లాసు పప్పుకి 2 గ్లాసుల వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తరువాత 1.5 మీడియం సైజు టమాటాలు, అలాగే 1.5 మీడియం సైజు ఉల్లిపాయలను క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. మరియు తొడిమలు తీసేసిన 4 పచ్చిమిరపకాయలను తీసుకోవాలి. తరువాత కందిపప్పుని కడిగి ఉంచుకున్న పాన్లో ఒక చిన్న గిన్నెను పెట్టుకుని ఇప్పుడు వీటిని ఇందులో వేసుకోవాలి. అలాగే అర గ్లాసు వాటర్ కూడా వేసుకుని మూత పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ పాన్ పెట్టుకుని 6 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. ప్రెషర్ అయిపోయిన తరువాత మూత తీసుకుని ఈ విధంగా గుంటగరిటెతో బాగా మెత్తగా స్మాష్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తరువాత 2 పెద్ద నిమ్మకాయల సైజు చింతపండును ముందుగా వాటర్లో నానబెట్టుకుని బాగా నానిన తరువాత పప్పుచారుకి సరిపడా చింతపండు రసాన్ని వేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇప్పుడు ఈ పప్పుచారులో ఒక చిన్న టీ స్పూన్తో టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా కళ్ళుప్పు, అలాగే కొద్దిగా కొత్తిమీర మరియు కరివేపాకును వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలను వేసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ముందుగా మంటను పొంగు వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని పొంగు వచ్చిన తరువాత మీడియం ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాల పాటు మరిగించుకోవాలి. పప్పుచారు ఈ విధంగా మరుగుతున్నప్పుడు మధ్యలో ఉప్పు, కారం, పులుపు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నాకు వేసుకున్నవన్నీ కూడా పెర్ఫెక్ట్గా సరిపోయినవి. పప్పుచారు వీడియోలో చూపిస్తున్న విధంగా మరిగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని చివరికి ఇంకొంచెం కొత్తిమీరను చల్లుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుచారులోకి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని తడకా ప్యాన్ని పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తరువాత ఒక చిన్న గ్లాసుతో అర గ్లాసుకి కొంచెం తక్కువగా గాను నూనెను వేసుకోవాలి.
ఆయిల్ లైట్గా వేడెక్కిన తరువాత 14 వెల్లుల్లి రెబ్బలను చితక్కొట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని సిమ్లో కాసేపు వేగనివ్వాలి. ఫ్రెండ్స్, ఏ పప్పు తాలింపు అయినా సరే ఇలా ఈ గాను నూనెతో తాలింపు పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తరువాత ఒక చిన్న టీ స్పూన్తో 3 టీ స్పూన్ల జీలకర్ర, అలాగే 2 టీ స్పూన్ల ఆవాలను వేసుకుని ఆవాలు చిటపటమని వేగే వరకు వేగనివ్వాలి. వెల్లుల్లి రేకలు ఈ విధంగా వేగిన తరువాత కొద్దిగా ఇంగువను వేసుకుని ఇంగువ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. 4 ఎండుమిరపకాయలను కూడా తుంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా కాసేపు వేగనివ్వాలి. ఇలా వేగిన తరువాత చివరిగా కరివేపాకుని వేసుకుని సిమ్లో ఈ తాలింపుని అంతా బాగా వేగనివ్వాలి. తాలింపు వేగిన తరువాత మనం మరిగించుకున్న పప్పుచారుని ఈ తాలింపులో వేసుకుని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్రుల ఫేమస్ pappu charu రెడీ. ఎప్పటి నుంచో ట్రెడిషనల్గా చేసుకుని ఈ పప్పుచారుకి కాంబినేషన్గా uppu chepa fry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఈ ఉప్పు చేపని ఫ్రై చేసుకోవటం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. తరువాత మీడియం ఫ్లేమ్లో 200 గ్రాముల ఎండు చేపలని మీకు నచ్చిన సైజులో కట్ చేసుకుని వేసుకోండి. నేనైతే ఇక్కడ మీడియం సైజులో కట్ చేసుకుని వేసుకున్నాను. మీకు కావాలంటే కాస్త చిన్న సైజులో కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎండు చేప ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో 4 to 6 minutes రెండు వైపులా తిప్పుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి అన్నమాట. ఇలా ఎందుకు చేయాలంటే ఈ చేపలని ఎండబెడతారు కదా, ఈ చేపలపై ఉన్న పొలుసు గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇలా డ్రైగా వేయించుకోవటం వలన వాటర్లో ఈ చేప ముక్కలను కడిగినప్పుడు వీటిపై ఉన్న పొలుసు ఈజీగా పోతుంది. ఈ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే మనం ముందుగానే రెడీగా ఉంచుకున్న హాట్ వాటర్లో వేసుకుని ఇలా హాఫ్ అన్ అవర్ పాటు ఉంచుకోవాలి. హాఫ్ అన్ అవర్ తరువాత ఈ విధంగా చేత్తో రఫ్ చేస్తూ కడగాలి. అంటే వీటిపై ఉన్న పొలుసు ఇసుక అంతా ఈ వాటర్లో పోయే విధంగా శుభ్రంగా కడగాలి. తరువాత నార్మల్ వాటర్లో 2 లేదా 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా పొట్ట దగ్గర ఉన్న వేస్టేజ్ను కూడా తీసేసి శుభ్రంగా వాష్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకున్న ఈ చేపలపై ఉన్న తడి ఆరే వరకు విడివిడిగా ఈ చేప ముక్కలను కాసేపు ప్లేటులో ప్రక్కన ఉంచుకోవాలి. మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తరువాత ఒక చిన్న గ్లాసు సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తరువాత 3 అంగుళాల అల్లం ముక్కను బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 10 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని సిమ్లో కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ అల్లం వెల్లుల్లి ముక్కలను ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవటం వలన ఈ ఉప్పు చేప ఫ్రై అనేది టేస్ట్ విషయంలో చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఇంకో 2 వెల్లుల్లి రెబ్బలను కూడా ఇదే విధంగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి ముక్కలు లైట్గా ఫ్రై అయిన తరువాత మనం ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న ఉప్పు చేప ముక్కలను వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. తరువాత లైట్గా ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ఈ చేప ముక్కలు మాడిపోకుండా మంటను బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో చూసుకుంటూ 10 నిమిషాల పాటు ఈ చేప ముక్కలను బాగా వేగనివ్వాలి. ఇలా ఒకవైపు వేగిన తరువాత అన్ని చేప ముక్కలను రెండో వైపు తిప్పుకోవాలి. ఈ విధంగా రెండో వైపు తిప్పుకున్న తరువాత ఇప్పుడు వీటిని కూడా మధ్య మధ్యలో చూసుకుంటూ లో ఫ్లేమ్లో మరో 10 నిమిషాల పాటు వేగనివ్వాలి. మీకు వీడియోలో చూపించిన విధంగా చేప ముక్కలు రెండు వైపులా బాగా ఫ్రై అయిన తరువాత 1 స్పూన్ కారం, ఒక చిన్న టీ స్పూన్తో టీ స్పూన్ పసుపు, అలాగే ఒక చిన్న టీ స్పూన్ ఫిష్ ఫ్రై మసాలా పొడిని వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఈ చేపలు ఉప్పగా ఉంటాయి కాబట్టి సాల్ట్ వేయనవసరం లేదు. చివరిగా కొద్దిగా కొత్తిమీర తరుగు మరియు కరివేపాకు తరుగుని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మరొకసారి కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో ట్రెడిషనల్గా చేసుకునే ఎంతో టేస్టీ అండ్ యమ్మీ యమ్మీగా ఉండే పప్పుచారుకి కాంబినేషన్గా ఈ ఉప్పు చేప ఫ్రై రెడీ. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే pappu charu uppu chepa ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇలా వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి, ఇలా పప్పుచారుని వేసుకుని ఈ విధంగా ఉప్పు చేప కాంబినేషన్తో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా pappu charu uppu chepa కాంబినేషన్లో తింటే టేస్ట్ అయితే ఎదిరిపోయింది. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.